BC Samaj ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు జమిస్తాపూర్ గ్రామంలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో జమిస్తాపూర్ మాజీ సర్పంచ్ గారు, చాలా కుల సంఘాలకి వెళ్ళి వివిధ కుల సంఘ ప్రతినిధులు అందరూ పెద్ద ఎత్తున హాజరై ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. దీనికి పేరు పేరున బీసీ సమాజ్ తరఫున మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. మేము రిజర్వేషన్ల గురించి, ఈరోజు ఓటు చైతన్యం గురించి, రేపు భవిష్యత్తు బీసీల రాజ్యాధికారం గురించి ఈ చాయ్ పే చర్చ కార్యక్రమం చర్చించుకోవడం జరిగింది. ప్రధానంగా ఓటు షేరింగ్, మన ఓటు మనకే వేసుకుందాం అనే నినాదంతో రేపు ఏ ఎన్నికలు జరిగినా భవిష్యత్తులో బీసీలకు రాజ్యాధికారం గురించి, రేపు గ్రామ స్థాయి అంటే వార్డు మెంబర్ నుంచి అప్ టు ఎంపీ వరకు ఏ ఎన్నికలు జరిగినా మనం ఓటు చైతన్యంతో ముందుకెళ్ళాలని మేము ప్రధాన కాన్సెప్ట్ ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఇంకొకటి ప్రధానంగా ఈ 42% రిజర్వేషన్ విషయంలో ఈరోజు అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఎందుకొరకంటే మాకు ఈ రిజర్వేషన్లు ఎవరిచ్చే భిక్ష కాదు. మేము 60-65% ఉన్న బీసీలకు మాకు రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్ దక్కాలన్న కాన్సెప్ట్తో ఈరోజు ముందుకెళ్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీగా 42% రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించి ఆ రోజు 2.5 కోట్ల మంది బీసీ ప్రజల ఓటుతో ఈ రోజు అధికారంలోకి ఎక్కిన తర్వాత 2 సంవత్సరాల కాలయాపన చేసి ఈ రోజు మళ్ళీ నిన్ననే మంత్రిమండలిలో తీర్మానం చేయడం జరిగింది. మేము పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామని. మీరు 42% రిజర్వేషన్ మీ పార్టీకి వెళ్ళి ఇవ్వండి, మాకు అవసరము, మాకు చట్టబద్ధత కలిగిన రిజర్వేషన్లు కావాలని మేము దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ రోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు, ఈరోజు ప్రజా సంఘాలతో కలిసి ఉద్యమాలు చేస్తున్నాం. మాకు న్యాయబద్ధంగా తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో పెట్టేంత వరకు మా పోరాటం ఆగదు. మేము ఖచ్చితంగా ఈరోజు ప్రభుత్వాలకు, అన్ని ప్రభుత్వాలకు ఏ పార్టీ చిత్తశుద్ధితో ఈరోజు ముందరకు పోవట్లేదు. మేము చిత్తశుద్ధితో ఏ పార్టీ అయితే ముందరకు వస్తుందో ఆ పార్టీకి మేము మద్దతు ఏర్పాటు ఉంటుంది. మీరు భవిష్యత్తులో కనుక ఖచ్చితంగా 42% బీసీలకు రిజర్వేషన్లు చట్టబద్ధతతోనే ఎన్నికలు నిర్వహించాలి. లేని పక్షంలో తెలంగాణ తరహా అయితే ఏ విధమైన ఉద్యమం జరిగిందో మళ్ళీ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మరో బీసీ ఉద్యమానికి ఈ రోజు అందరూ సిద్ధమవుతాం. రేపు మేము ప్రభుత్వానికి ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. మీరు విద్యా ఉద్యోగ అవకాశాలు ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చి ఈ రోజు గద్దెనెక్కినరో రేపు ఈ హామీలు నెరవేర్చుకుంటే మాత్రం మళ్ళీ మిమ్మల్ని గద్దె దించే బాధ్యత మాత్రం మళ్ళీ బీసీ సమాజాలదే. గుర్తుపెట్టుకొని మేము ఈ చైతన్యం వివిధ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఈ ఓటు చైతన్యంతో ముందుకెళ్లాలని ఈ కార్యక్రమం చాయ్ పే చర్చ కార్యక్రమం తీసుకున్నాం. దీంట్లో అందరినీ అవగాహనతో కల్పించి వాళ్ళను ఏ విధంగా మనం భవిష్యత్తు ముందరికెళ్ళాలనే కాన్సెప్ట్ ముందుకెళ్తున్నాం. ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
మంగళోళ్ళు కావచ్చు, వీళ్ళందరూ బీసీలు అంటాం. 100కి 60 మంది ఉన్నారు కానీ చిల్లర చిల్లరగా విడిపోయి ఉన్నాం, అక్కడిక్కడ చిల్లిపోయి. అటు వీళ్ళందరూ ఒక్క మాట మీద ఉండి ఓటు వేసేటప్పుడు మాత్రం మనోళ్ళకే వేసుకుంటే ఎవరైనా మనోళ్ళు నిలబడతారు కదా, వాళ్ళకు ఓటు వేయాలి. ఎందుకంటే ఏం చేసినా పైన కూర్చున్న ఆయనదే మాట చెల్లుతుంది. ఇప్పుడు కలెక్టర్లు వినాలన్నా, పోలీసు వాళ్ళు వినాలన్నా, మనకి ఏదైనా పనులు కావాలన్నా పైన కూర్చున్నోడు మనోడు కావాలి. ఎంతసేపు ఆయన అప్పుడు తెచ్చినాం కేసీఆర్ని తెస్తే ఏం చేయలే, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినారు. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కూడా అదే పని చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా వాళ్ళ కులాలకే ప్రాధాన్యత ఇస్తారు, మనోళ్ళను పక్కకు పెడతారు.
కాబట్టి మనం ఇది గమనించుకోవాలా. ఆ ఎలక్షన్లు ఇచ్చే 1000 రూపాయలు అప్పుడు అదేదో చిన్న 4 రోజులు దావతులు ఇస్తే ఓటు వేసేది లేదుగా. ఓటు అంటే మన జీవితం, మన భవిష్యత్తు. ఇప్పటి వరకు ఏదో నడిచింది, ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు అయినరు, బాగా తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి మనం మన పిల్లల కొరకు చేయాలి ఈ పని. మనం అంతా పెద్ద మనుషులు అయినాం కానీ మన పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుండాలంటే తప్పకుండా రాజ్యంలో మనం ఉండాలి, ప్రభుత్వంలో మనం ఉండాలి. అంటే ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా, పెద్ద పెద్ద పదవులలో బీసీలు ఉండాలి. ఉంటే తప్పకుండా వాళ్ళకి సంబంధించిన కార్పొరేషన్ ఉంటాయి, లోన్లు వస్తాయి, రకరకాల ఉద్యోగాలు వస్తాయి, అన్ని వసతులు రావాలంటే మాత్రం వాళ్ళు ఉండాలి. అందుకొరకే మీటింగ్లు పెట్టినాం, చాయ్ పే చర్చ. మీరు ఊర్లలో కూడా మళ్ళీ మాట్లాడుకోండి. మాట్లాడుకొని ఓటు మాత్రం చైతన్యం చేసుకోవాలి, ఓటు మాత్రం మనోళ్ళకి వేసుకోవాలి. ముఖ్యంగా బీసీ సమాజ్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో శ్రీనివాస్ సాగరు, అట్లాగే ఇక్కడ లోకల్ గా శ్రీనివాస్ గౌడ్ చొరవ తీసుకున్నారు. నాకు ఇందులో పాల్గొనడం ఆనందంగా ఉంది. ముఖ్యంగా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే బీసీలకు సంబంధించి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం పూర్వం నుంచి కూడా అన్యాయం జరుగుతుంది బీసీలకు. మొట్టమొదలు మనం ఏం చేసినామంటే బ్రిటిష్ వాళ్ళతోనే పోరాడి అక్కడ ఉద్యమం చేసినప్పుడు వేల మంది, లక్షల మంది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చనిపోయినారు. కానీ ఆ బ్రిటిష్ వాళ్ళు పోయినాక ఆ రాజ్యం ఎవరికి వచ్చింది, ప్రభుత్వంలో పెద్దలు ఎవరైనారంటే మళ్ళా బాపనల్లో, రెడ్లో, కమ్మల్లో, వెలమల్లో అయినారు. ఏమీ న్యాయం జరగలే. మళ్ళా తెలంగాణలో ఆంధ్ర వాళ్ళు మోసం చేస్తున్నారు, ఆంధ్రోళ్ళు దోపిడీ చేస్తున్నారు, నీళ్లు దోసుకుపోతున్నారు, ఉద్యోగాలలో అంతా వాళ్ళే ఉన్నారు, మనకు హక్కులన్నీ పోయినాయి, మనకు గౌరవం లేదు, మర్యాద లేదని తెలంగాణ ఉద్యమం ఓ 14 ఏళ్ళు కొట్లాడితే ఆ 14 ఏళ్ళు కొట్లాడిన 1200 మంది పిల్లలు చచ్చిపోయినారు. వాళ్ళలో ఎక్కువ మంది పిల్లలు, ఎక్కువ ఏంది అందరు కలిస్తే 1100 మంది పైగా పిల్లలు బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలే. చదువుకుంటే మాకు ఉద్యోగాలు వస్తలేవు, తర్వాత చదువుకోనికి కూడా అవకాశాలు లేవు అని పాపం మా రాష్ట్రం మనకు వస్తే కేసీఆర్ అప్పుడు చెప్పినటువంటిది ఏంటంటే మన రాష్ట్రం వస్తే మనకు నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి, అంత బాగా అవుతామని చెప్పినారు. అప్పుడు ఇక్కడ కూడా మనం నష్టపోయినాం. మళ్ళా తెలంగాణ తెచ్చుకున్న తర్వాత దొరల పరిపాలన అయింది. ఆ దొరలంతా మోసం చేసినారని మళ్ళీ రెడ్లను తెచ్చుకున్నాం మనం. వీళ్ళు కూడా అదే మాట పెడతారు. కాబట్టి ఎప్పుడైనా కష్టం మనదుంది, త్యాగం మనదుంది, చచ్చిపోయిన వాళ్ళు మనం ఉన్నాం, కానీ పైన కూర్చున్న వాళ్ళు మాత్రం వాళ్ళు. ఎందుకంటే ఆ పైన కూర్చున్నటువంటి రెడ్లు కానీ, వెలమలు కానీ, కమ్మలు కానీ వాళ్ళు వాళ్ళ కులాలకే చేసుకుంటున్నారు. మనం అందరం ఏమనుకున్నాం అంటే ఓ పెద్ద మనిషిని చేసినప్పుడు అందరినీ న్యాయం చేస్తాడని అనుకుంటాం. అట్లా కాదు, ఒక ఇంట్లో ఒక నాయన ఉంటాడు అనుకోండి, తండ్రి ఒక ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురిని సమానంగా చూడాలి. అంతేగాని చిన్నోనికి ఎక్కువ పెడతా, పెద్దోనికి ఎక్కువ పెడతా, నాకు బిడ్డ మీద ప్రేమ ఉంది బిడ్డకి ఎక్కువ పెడతా అంటే నడవదు, అది గొడవలే అయితే అంతే కదా. కాబట్టి ఇట్లనే మనం కూడా రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిని చేసినప్పుడు, మంత్రులను చేసినప్పుడు, ఎమ్మెల్యేలను చేసినప్పుడు మన గురించి ఆలోచన చేయాలి. మనం వచ్చి ఇక్కడ రోడ్ల మీద అడగాల్సిన పని లేదు. మా పిల్లలకు కూడా చదువుకోనికి అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాం. మా పిల్లలకు కూడా ఉద్యోగాలను అవకాశం ఇవ్వండి, మేము కూడా గ్రామాల్లో సర్పంచులు కావడానికి మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి అడుగుతున్నాం. అంతే ఏముంది, మనం 100కి 60 మంది ఉన్నాం బీసీలో. చాకలోళ్ళు, మంగళోళ్ళు, ఈ కమ్మరోళ్ళు, కుమ్మరోళ్ళు, వడ్లోళ్ళు, ఉంటారు కదా అందరు, 300 కాపులు, ముదిరాజులు, అన్ని పద్మశాలీలు, కులాలు అన్ని కలిపితే బీసీలు. కాబట్టి బీసీలు 100కి 60 మంది ఉన్నాం. మనకు 40 సీట్లు ఏమంటే ఇస్తలేరు వాళ్ళు. కాబట్టి 40 సీట్ల కింద పేచి పెట్టినప్పుడు మీరే రేపు పొద్దున ఎట్లా ముఖ్యమంత్రి అవుతారు, ఎట్లా ఎమ్మెల్యేలు అవుతారు మనం కూడా చూస్తాం. ఎందుకంటే ఇచ్చి మోసం చేసినాక మళ్ళీ వాళ్ళని మనం చూసాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఒక్కటే జమిస్తాపూర్ నుంచి ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా, ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం తెలివిగా ఉండాలి. వాళ్ళు చెప్పిన మాయ మాటలకు మోసపోకూడదు. ఓ ఎన్నెన్నో పూటకాలు చెప్తారు, ఎన్నో మాటలు చెప్తారు. ఆ 4 రోజులు మనకు దావతులు ఇస్తారు, 1000 రూపాయలు జేబులో పెట్టుకో అంటారు. 5 ఏళ్ల వరకు ఇంకా రాజ్యమే. మనకి ఇచ్చేది కొంచెమే ఇస్తారు, కోట్ల రూపాయలు అనేది సంపాదిస్తుంది. మేమందరూ గమనించుకోవాలి. మేమందరం కూడా చదువుకొని పెద్దగైపోయి తిరుగుతూ ఉంటే ఇవన్నీ తెలుస్తున్నాయి. మనోళ్ళకు చెప్పాలి, మనోళ్ళకు మెల్లమెల్లగా చెప్పాలి. వాళ్ళు పెట్టే ఆశలకు మాత్రం ప్రలోభాలకు పోవద్దు. ఒక్కసారి కనుక సీటు మీద వాళ్ళు కూర్చున్నంట పోలీసులు వాళ్ళ మాట వింటారు, కలెక్టర్లు వాళ్ళ మాట వింటారు, ప్రతిదీ వాళ్ళదే నడుస్తుంది. అర్థమవుతుంది కదా. మనం మనోళ్ళు ఉంటే బంతిలో మనం కూర్చున్నప్పుడు మనోడు కనుక్కుంటే ఏడ కూర్చున్నా ఒక ముక్కవాడు. కాబట్టి బీసీలు అందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం అవుతుంది. ఎంత కష్టపడ్డాం మనం, ఇప్పటికి కూడా కష్టమే చేయాల్సి వస్తుంది, ఏం ఫలితాలు లేవు. ఇప్పుడు మనం ఎన్ని నష్టపోతున్నామో మనం చూస్తున్నాం. హాస్పిటల్ పోతే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది, పిల్లలను చదివించుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ ప్రభుత్వం ఫ్రీగా చేయాలి. అవన్నీ విడిచిపెట్టి చిన్న చిన్నవి ఏదో పెన్షన్ ఇస్తా, మీకు రైతు బీమా ఇస్తా, అది కూడా ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. అది కాబట్టి ఇవన్నీ పోవాలంటే మాత్రం బీసీలలో ఓటర్ చైతన్యం రావాలా. మన మధ్యలో కొట్లాటలు పెట్టి వాళ్ళు పైకి వస్తున్నారు. 4 ఇండ్లు లేకుంటాయి కానీ కొట్లాటలు పెడతారు. ఆయన అయితే నీకేందా, నీవైతే వాడేంద్రా, వాడు ఎట్లుంటాడో నువ్వు చూడు, ఇవన్నీ తాకట్లు పెట్టి పైకి వస్తున్నారు. మా తాకట్లు నడవదని చెప్పాలి. ఇక ఇన్నేళ్ళు మనం విడిపోయి ఉన్నాం, విడగొట్టబడి ఉన్నాం. ఇప్పుడు మాత్రం మీరు విడగొట్టలేరు. మా రాజ్యం మేము తెచ్చుకుంటాం, మేమేం కావాలో మేము చేసుకుంటాం అని చెప్పాలి. కాబట్టి ఓట్లప్పుడు మాత్రం తప్పకుండా పైసలకు పోవద్దు, తాగుడు పోవద్దు. వాళ్ళు ఇచ్చే 4 రోజుల కొరకు మనం మొత్తం జీవితాలు నమ్ముకుంటున్నాం. మన పిల్లలు బాగా కావాలంటే, వాళ్ళ పిల్లలు బాగా కావాలంటే ఓట్లలో మనోళ్ళకు మనం వేసుకుని రాజ్యంలో మనం ఉండాలి. ఓకేనా? ఈ విషయాలు చెబుతూ ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు.
ఈరోజు మన జమిస్తాపూర్ గ్రామంలో ఈ చాయ్ పే చర్చ ప్రోగ్రామ్ అందరూ పాల్గొన్నందుకు నా ధన్యవాదాలు. అంతేకాకుండా మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఎందుకు అన్యాయం జరుగుతుంది అంటే ఈడబ్ల్యూఎస్ వల్ల మెయిన్ గా మనకు జాబ్లు అవుతున్నాయి. 42 రిజర్వేషన్ మనం అమలు చేయాలి. మనం అంతేకాకుండా మన యువత అనేది ముందరికి రావాలి. యువత ముందరికి వస్తేనే 42% రిజర్వేషన్ ముందరికి వస్తుంది. మనకు ఈడబ్ల్యూఎస్ వల్ల అన్యాయం అవుతుంది కదా బీసీలకు, అది కూడా న్యాయం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క గ్రామంలో బీసీలు మేలుకోవాలి. ఎందుకు మేలుకోవాలంటే మనమే ఉన్నాయి కదా ఓట్లు. ప్రతి ఒక్క గ్రామంలో బీసీలు ఎక్కువ ఉన్నందుకు మనం ఎందుకు ఇంకా అడుగేయాలి? ఎవరు చెప్పినా వినొద్దు. మన హక్కు, మన ఓటు, మన హక్కు. ఎవరి మాట విని మనము ఎదుర్కొనే అవసరం లేదు. ప్రతి ఒక్క గ్రామంలో బీసీలు అందరూ కదిలి మన బీసీ సమాజ్ అనే ప్రోగ్రామ్ లో పాల్గొని ముందరికి సాగాలని నా యొక్క మనవి.
బీసీ సమాజ్ ఈరోజు మన జమిస్తాపూర్ గ్రామంలో చాలా సంతోషకరం. ఎందుకంటే బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు, బడుగు బలహీన వర్గాలకు నాన్ క్రీమీ ఓబీసీ దానివల్ల నష్టపోతున్నారు కనుక దయచేసి చట్టాలను తీసేసి రిజర్వేషన్ సమాన
రమ్మని అందరికీ. కూర్చోమని అందరికి.